బాగీకి ఆరు తొలి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత అందరూ కూడా మిగతా ముత్తైదులందరూ బాగీకి గంధం, పసుపు, అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మంగళ కూడా ఆశీర్వదిస్తూ ఉంటుంది. రామ్మూర్తి మనోహరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మనోహరి వంతు రావడంతో వెంటనే మనోహరి బాగీ దగ్గరికి వచ్చి బాగీని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. బాగీ కూడా మనోహరి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. బాగీ కాళ్ళకి పసుపు రాస్తూ మనోహరి బాగీ కూర్చున్న శ్రీమంతం కుర్చీ కింద ఉన్న బాంబుని యాక్టివేట్ చేస్తుంది. అలా బటన్ ఆన్ చేయగానే అందులో గ్రీన్ లైట్ వెలుగుతూ ఉంటుంది. 3 మినిట్స్ని మనోహరి సెట్ చేసినట్లు చూపిస్తూ ఉంటారు. ఇక అలా సెట్ చేసి వెంటనే మనోహరి టెన్షన్ పడుతూ అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతుంది. మరోవైపు అమర్ బాంబు స్క్వాడ్ వాళ్ళు ఇంటికి రాలేదేంటి అని చెప్పి వాళ్ళ కోసం వాళ్ళు ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరూ కూడా పూర్తిగా మత్తులో స్పృహ కోల్పోయి పడిపోయి ఉండడంతో అమర్కి అర్థమైపోతుంది, వీళ్ళు భోజనం చేసిన తర్వాతే ఇలా పడిపోయినట్టు ఉన్నారంటే ఖచ్చితంగా బాంబు ఇంట్లోనే ఉంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఆ రాథోడ్ బాంబు ఇంట్లోనే ఉంది అని అమర్ చెప్తూ ఉంటాడు. అయ్యో సార్, ఇప్పుడు ఎలా సార్ అని రాథోడ్ కంగారు పడుతూ ఉంటే అమర్ పరుగులు పెడుతూ బాగీ శ్రీమంతం దగ్గరికి వస్తూ ఉంటాడు. మనోహరి బాంబు ఆన్ చేయగానే గుప్తా గారికి అర్థమైపోతుంది. బాలిక, నీ సహోదరి కూర్చున్న కుర్చీ కిందనే ఆ మనోహరి బాంబు పెట్టింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత అమ్ము అంజు బాగీకి గంధం రాస్తూ ఉంటే బాగీ చాలా సంతోషంగా వాళ్ళ చేత రాయించుకుంటూ ఉంటుంది.